హలో అండి. హాయ్. Good evening. ఇప్పుడు వచ్చేసి టైం ఈవినింగ్ 7 o'clock అవుతుంది. నేను ఇప్పుడు పడుకొని నిద్ర లేచా. నా ఫేస్ చూసారు ఎలా ఉందో పడుకొని నిద్ర లేస్తే. ఈ మేడం ఇప్పుడిప్పుడే లెగవాలని అనుకుంటుంది అనమాట, ఇంకా లెగవలేకపోతుంది. సో ఒక విషయం చెప్పాలి, అందుకే చేస్తున్నాను ఈ వీడియో. లేకపోతే ఫేస్ టు ఫేస్ పెద్దగా రాను కదా వీడియోస్ అట్లా చేయడానికి. ఈ రోజే వచ్చాను. సో ఏంటి అంటే, ఓయ్ ఓయ్ ఓయ్, కొంచెం కొంచెం చాలా రోజుల నుంచి నేను వీడియోస్ సరిగ్గా పెట్టట్లా, మీ అందరికి కూడా తెలిసిన విషయమే. ఇలా రా, ఇలా రా, అమ్మా. వచ్చు. సో అసలు వీడియోస్ ఇంతకుముందు రోజుకి 4 పెట్టేదాన్ని, 3 పెట్టేదాన్ని, ఇలా వచ్చి 2 పెట్టేదాన్ని. సో ఎట్లయినా కానీ వీడియోస్ పెట్టాలి అనే దృష్టిలోనే ఉండేదాన్ని. చాలా మంది అనేవాళ్ళు YouTube అంటే పిచ్చి మీకు, YouTube మీద అసలుకి మీ టైం అంతా కూడా YouTube మీదే పెడతారేమో అది ఇది అని చెప్పి ఎక్కువ మంది ఇలానే అంటా ఉండేవాళ్ళండి. సో నేను కూడా ఎక్కువగా కాన్సన్ట్రేట్ ఎక్కువగా చేస్తూ ఉండేదాన్ని. ఈ మధ్యకాలంలో నా హెల్త్ కూడా బాగాలేదు. సో ఇంక దానికి తోడు అస్సలకి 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 చెయ్యి వెళ్ళట్లేదు అనమాట YouTube మీద వీడియోస్ పెట్టాలి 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 అని చెప్పి. సో ఇన్ని రోజులు ఏంటంటే ఇంట్లో పని కూడా సరిగ్గా చేయలేదండి. ఏదో ఇంకా అట్లాగా ఎప్పుడు ఒక మూల కూర్చొని ఆలోచించుకోవడం, ఇది ఇంతకు ముందు కూడా ఉంది. సో కానీ అది ఇంకా పోలేదనమాట మైండ్లో నుంచి. ఒక మూల కూర్చొని ఆలోచించుకోవడం, ఎప్పుడు పడుకొని ఉండడం. సో అంటే ఇట్లా ఉంటే ఎట్లా ఉంటదంటే, బయట ఏదో చప్పుడొస్తుంది, మైండ్కి పెద్దగా ఏం బాగోదండి, చిరాకు చిరాకుగా అనిపిస్తూ ఉంటది అనమాట. అయ్యో మనం ఏదో ఏం చేయలేకపోతున్నాము అన్న ఒక బాధ అనిపిస్తుంది. కానీ అంటే ఇనిషియల్గా లైఫ్ బాగానే ఉన్నా కానీ మన లైఫ్లో ఏదో కోల్పోయిన ఎవరినైనా మనం కోల్పోతే మనకి ఎలా ఉంటుంది అంటే ఆ పెయిన్ మనము మాటలతో చెప్పలేమండి. సో అట్లా ఉంటది అనమాట. ఓయ్ ఓయ్ ఓయ్, ఇలా రా, ఇలా రా, హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు.
హాయ్.
హలో.
హలో.
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నారా?
నేను బాగున్నా.
నేను బాగున్నా.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
అన్న.
వెళ్ళి చూసుకోపో. చెల్లి చూడు ఎలా ఆవలిస్తుందో చూడు, చెల్లి చూడు, చెల్లి చూడు ఎలా ఆవలిస్తుందో. వద్దులే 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 వద్దులే, అలా చేయకు. సరే నేను వీడియో చేసుకొని పిలుస్తాను రా. సో ఈ మంత్ నాకైతే YouTube నుంచి శాలరీ రాలేదండి.
ఎప్పుడు సాలరీ వచ్చే టైంకి మనకి YouTube నుండి ఒక మెయిల్ వచ్చేస్తుందనమాట. సో, ఈ మంత్ అయితే మెయిల్ రాలేదు, సాలరీ రాలేదు. నేను కూడా సాలరీ రాంది కూడా పట్టించుకోలేదండి నేను. వచ్చే ఉంటదిలే. అంటే ఒక గుడ్డి నమ్మకం ఉంటది కదా! ప్రతి నెల వస్తుంది. ఈ మంత్ రాలేదంటే ఒక నమ్మకం ఉంటది కదా! సో, అంటే ప్రతి నెల సాలరీ ఒక బ్యాంక్ వాడు గాని, కంపెనీ వాడు గాని ప్రతి నెల మనము జాబ్ చేస్తుంటే ప్రతి నెల వాడు సాలరీ ఇస్తున్నాడు, ఇస్తున్నాడు అనుకుంటే, ఒక నెల ఇవ్వలేదు అంటే వాడు కొన్ని రోజులు అయితే గాని మనకు తెలీదనమాట. సో, అట్లాగా నాకు కూడా మెయిల్ రాలేదండి. YouTube నుంచి మెయిల్ రాలేదు. సాలరీ రాలేదు. షాక్ అనమాట. ఇదేందిరా బాబు! డబ్బులు రాలేదు. ఏమైంది? ఏంటి? అని జెప్పి చూస్తే దాంట్లో వచ్చేసి ఎప్పటినుంచో నేను ఎప్పుడో వచ్చిందండి సింగపూర్ టాక్స్ ఇన్ఫో అని జెప్పి దాన్ని మనం ఫిల్ చేసి పంపించాలి YouTube వాళ్ళకి. అది మన యాడ్సెన్స్ అకౌంట్‌లో ఉంటుందనమాట. ఎక్కడైతే మనకి పైసలొస్తాయో ఆ యాడ్సెన్స్ అకౌంట్‌లో ఉంటది. నాకున్న ఈ ప్రాబ్లమ్స్‌తో అసలకి నేను దేని మీద కూడా దృష్టి పెట్టలేదు. ఇంట్లో అన్నీ సర్దుకోవడం. సో, ఇంతకుముందు బాగా వీడియోస్ ఇవంతా బాగా చేసేదాన్ని. సర్దుకోవడం, నీట్‌గా పెట్టుకోవడం, వంటలు అవి ఇవి చెయ్యడం. సో, అట్లా బాగా చేసేదాన్ని వీడియోస్. మీ అందరికి కూడా తెలుసు. అసలు ఖాళీ ఉండరనుకుంటా. చాలా ఎక్సైట్‌మెంట్ ఉంటది. చాలా ఓపిక ఎక్కువ. పిల్లలిద్దరిని చూసుకుంటా చేసుకుంటది అని చెప్పి. కానీ ఇప్పుడు అసలకి దాని మీద ధ్యాస లేదండి. 6 మంత్స్ బ్యాక్ వచ్చిందనమాట సింగపూర్ టాక్స్ ఇన్ఫో. ఇప్పుడు వరకు నేను వీడియోనే పెట్టలేదండి. చూసారా? వీడియో కాదు. ఇప్పటి వరకు నేనది ఫిల్ చేసి YouTube వాళ్ళకి పంపించలేదు. సో, అందువల్ల YouTube వాళ్ళు చూసి, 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 చూసి నా పేమెంట్ హోల్డ్‌లో పెట్టేసాడనమాట. సో, షాక్ అనమాట నేనింకా. ఏందిరా YouTube నుంచి డబ్బులు రాలేదు ఈ నెల అని చెప్పి, డబ్బులు లేకపోతే ఎట్లా అని చెప్పి చూస్తే ఇంకా అంతే అయిపోయింది. డబ్బులు లేవు, ఏం లేవు. సో, ఎట్లరా, ఎట్లరా అని అనుకుంటా ఉంటే సో, ఇంకా అట్లాగా చేయి బదులు ఎవరినన్నా అడగడం, లేకపోతే అన్నయ్య వాళ్ళని అడగడం. సో, ఎప్పుడు తక్కువే అడగడం. మరీ అంత ఎక్కువ సార్లు నేనైతే అడగను. బట్ ఏవో నా దగ్గర ఇంకొన్ని దాచుకున్న డబ్బులు అవి ఇవి ఉన్నాయి. సో, ఎప్పుడైనా మన దగ్గర దాచుకున్న డబ్బులు ఉండాలండి కంపల్సరీగా. ఎందుకంటే ఏ నెలకా నెల మనము కష్టపడితేనే డబ్బులు రావాలి అంటే అది చాలా కష్టం అన్నమాట. నేనేదో ఇంకా అసలేమి దాని మీద ధ్యాస లేదు, దీని మీద ధ్యాస లేదు, వీడియోస్ మీద ధ్యాస లేదు, దేని మీద ధ్యాస లేదు. ఏదో అదేదో వండుకుంటున్నా, పిల్లలకి పెడుతున్నానా, నేను కొంచెం తింటున్నానా, అంతే. టీవీ కూడా సరిగ్గా చూడట్లేదండి. దేని మీద ధ్యాస లేదనమాట. ఇంక అట్లాగా ఒక్కొక్కసారి అనుకుంటా, అబ్బా! ఇల్లు మంచిగా నీట్‌గా సర్దుకోవాలి. అవి ఆర్డర్ చేయాలి, ఇవి ఆర్డర్ చేయాలి, ఇంట్లో మంచిగా పెట్టుకోవాలి, అద్ది, ఇద్ది అని చెప్పి అనుకుంటా ఉంటానండి. అన్నీ గూడా పక్కన పెట్టేస్తా ఉంటా అనమాట. అంటే ఒక డిమ్ లైట్ లాగా కూర్చొని, పడుకొని ఉంటా ఉంటాననమాట. యాక్టివ్‌నెస్ అంతా గూడా పోయిందండి. సో, అందుకే ఇంకా అమ్మో! ఇలా కాదురా బాబు! ఏంటిది? ఇది నా లైఫ్ మీదే డిస్టర్బ్ అయిపోతుంది. ఇలాగైతే ఎలాగరా బాబు అని చెప్పి సో, ఇంకా ఎళ్ళిన వాళ్ళైతే తిరిగి మళ్ళీ రారు గదా! సో, ఇంక నేను బావుంటే గదా పిల్లలు మంచిగా బావుండేది. పిల్లలకా కొంచెం కూడా కనికరం లేకుండా పిల్లలకి రావాల్సినవి గూడా ఏమి ఇవ్వలేదు వాళ్ళు. వాళ్ళెట్లా మనుషులో గూడా నాకర్థం కావట్లేదు. దేవుడు వాళ్ళని ఎంత ఇదిగా, ఎంత క్రూరంగా శిక్షిస్తాడో అని ఎదురు చూస్తున్నాను నేనైతే. నా పిల్లల చిన్న వాళ్ళ మొఖాలు చూసి కూడా వాళ్ళు ఇవ్వలేదు అంటే, నా పిల్లల ఉసురు ప్రతి ఒక్కళ్ళకి ఆ కుటుంబంలో తగులుతది ఖచ్చితంగా. సో, ఇది డామ్ ష్యూర్ బల్లగుద్ది మరీ చెప్తాను నేను. కానీ నా వంతు ప్రయత్నం నేను చేయాలి గదా! సో, అందుకే అమ్మో! ఇలా కూర్చుంటే కాదురా బాబు, ఇలా ఉంటే కాదురా బాబు, ప్రశాంతంగా లేచి పొద్దున్నే లేవాలి, నైట్ పెందులాడి పడుకోవాలి, హెల్త్‌ని మంచిగా మెయింటైన్ చేసుకోవాలి. సో, ఇదంతా అనుకుంటున్నానండి. ఇంక ఇదంతా అనుకోని, అనుకోని ఇంకిప్పుడు సరే బద్ధకంగా, బద్ధకంగా గూడా ఉన్నానండి నిజంగా నేను. అంటే నా మైండ్ ఒక చోట లేదనమాట. ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే ఇలాగా ఏమి పట్టించుకోకుండా ఉంటే మన లైఫ్‌లో చాలా కోల్పోతామండి. నిజంగా చాలా చాలా కోల్పోతాం. అసలెలాగా ఏంటి అని గూడా ఉండదనమాట. వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ ఉండదు. మీ లైఫ్‌లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తొందరగా సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయండి. కానీ దాన్ని అదే పనిగా ఆలోచించడానికి టైం వేస్ట్ చేసుకోవద్దు. నిజంగా మన చుట్టూనే ఒక చిన్న ప్రపంచం ఉంటుంది. హ్యాపీనెస్ ఉంది. హ్యాపీనెస్ మనమే సృష్టించుకోవచ్చు మన హ్యాపీనెస్ అనేది. మనమే సృష్టించుకోవచ్చు మన సాడ్‌నెస్ అనేది. సో, నేను అలానే అనుకున్నానండి. నేను ఖాళీగా ఉన్నప్పుడల్లా చాలా మోటివేషన్ వీడియోస్ చూస్తా ఉంటా. చాలా మోటివేట్ అవుతా ఉంటానండి. ఎంత మోటివేట్ అయినా ఆ టైం వచ్చేసరికి కొలాప్స్ అయిపోతాననమాట. సో, అట్లా ఉంటది. నా పరిస్థితి అయితే అట్లా ఉంటది. చూసారా, నేను పట్టించుకోలేదు. ఈ మంత్ నాకు YouTube salary రాలేదు. ఎంత నేనసలు షాక్ అయిపోయాననమాట. ఇదేందిరా బాబు! ఎప్పుడు మనకి ఆన్ టైమ్‌కి YouTube salary ప్రతి మంత్ అండి ఆన్ టైమ్‌కొచ్చేదనమాట. ఈసారి సాలరీ రాలేదు. ఇంక షాక్ అయిపోయి అవి చూసుకొని, ఇవి చూసుకొని ఇంక అప్పుడు మనకొకటి మైండ్‌కి తట్టిన తర్వాత ఇంక ఎప్పుడు ఏమనిపిస్తది, నేను చాలా నెలల తర్వాత యాడ్‌సెన్స్ అకౌంట్ ఓపెన్ చేశానండి. మీరు YouTube channel చేసుకున్నట్లయితే ఇంతకుముందు నేను అసలకి ఎంత పకడ్బందీగా ఉండేదాన్నంటే, ఎప్పటికప్పుడు యూట్యూబర్స్ చాలామంది YouTube లో ఏమన్నా నోటిఫికేషన్స్ వస్తే వీడియోస్ చేయడం, ఇదంతా చేసేవాళ్ళు కదా! నేను కూడా అవి ఫాలో అవుతూ ఉండేదాన్ని. ఈ మధ్య 6 మంత్స్ నుంచి 7 మంత్స్ నుంచి ఎప్పుడైతే తను ఇదైపోయాడో, సో, ఇంకప్పటి నుంచి నేనసలు ఏది పట్టించుకోవడం మానేసాను. అన్నీ అన్నీ అయిపోయాయన్నమాట. పెద్దగా పట్టించుకోలేదు. ఏది గూడా పట్టించుకోలేదు. ఏదో పిల్లల్ని చూసుకోవడంలో నిమగ్నం అయిపోయాను. పిల్లల్ని చూసుకోవడం, ఇంకా ఇల్లుని మెయింటైన్ చేసుకోవడం, ఇంకా అట్లాగా దేని గురించి పెద్దగా పట్టించుకోలేదు. వీడియోస్ కూడా సరిగ్గా పెట్టలేదు. సో, అట్లా అయిపోయింది గానీ, కానీ ఇలా అయితే అసలు ఉండకూడదండి. ప్రశాంతంగా ఎన్ని ఉన్నా, ఎన్ని చేసినా కొన్నాళ్ళు బాధపడతాము. నేను అదే అనుకున్నా. కొన్నాళ్ళు ఉంటది. తర్వాత మన పనులు మనం జేసుకోవాలి. లేకపోతే ఎవరొచ్చి పెడతారు మనకి ఫుడ్డు అని జెప్పి. సో, అలా అయితే అనుకుంటాను. I hope మీకు కూడా అర్థమైందనుకుంటున్నా, ఎందుకు ఈ వీడియో చేశానని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో, ముందు ముందు మంచి వీడియోస్ పెట్టడానికి చాలా బాగా ట్రై చేస్తానండి. ఈ బద్ధకమంతా పోగొట్టేసుకోవాలి. నెక్స్ట్ మైండ్‌నంతా రిఫ్రెష్ చేసుకోవాలి. పాత స్రవంతి తిరిగి రావాలన్నమాట. సో, అలా వీడియోస్ పెట్టుకోవాలి. మనందరికి మనమే చేసుకోవాలి. ఎవరు వచ్చి ఏమి హెల్ప్ చెయ్యరండి. సో, ఓకేనా? 8:00కి రిలీజ్ అవుతది ఈ వీడియో. మార్నింగ్ మాత్రం 11:00కి, ఈవినింగ్ వచ్చేసి 8:00 అండి. Okay. Bye bye. Take care. Good night. See you. ఈ బుజ్జామ చూడండి.